Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి Ciricote అండి. ఈ మొక్క గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈ మొక్క గురించి తెలుసుకోకపోతే వేస్ట్ అవుద్ది, మొక్కను పెట్టుకొని ప్లేస్ వేస్ట్ అవుద్ది అని చెప్పేసి ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. ఇదన్నీ Ciricote అంటారు, దీంతో పాటు Ciricote అని కూడా అంటారు. ఇది మెక్సికో, బ్రెజిల్కి చెందిన మొక్క. ఇది ఒక వుడ్ ప్లాంట్ అండి. దీన్ని కూడా ఫ్రూట్ ప్లాంట్ లాగా exotic fruit ప్లాంట్ కింద అమ్ముతారు. ఈ మొక్కలన్నీ పెట్టుకొని చాలా రకాల మొక్కలు కూడా ఇప్పటికి నేను వర్తబుల్ కాని మొక్కలు తీసేశాను. కొన్ని వీడియోలో చూపించాను కూడా కొన్ని మొక్కలు పెట్టుకోవద్దని. ఈ మొక్క కూడా దానిలోకి చెందిందే. ఈ మొక్క చూడడానికి సేమ్ మన టేకు దానిలాగా లీఫ్ మొత్తము ముళ్ళుతోటి ఉంటుంది. స్ట్రాంగ్ వుడ్ ప్లాంట్ ఇది. ఇది బోరంజి నేసి ఫ్యామిలీ, మన టేకు వచ్చేసి లామినేసి ఫ్యామిలీ, కానీ సేమ్ దానిలాగానే ఉంటుంది. ఇది ఫ్రూట్, దీని ఫ్లవర్ వచ్చేసి ఆరెంజ్ కలర్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే ఫ్రూట్స్ కూడా ఉంటాయి. ఫ్రూట్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. అసలు దీనికి అసలు ఒక టేస్ట్ అని అదొక పిచ్చి మొక్క అని చెప్పుకోవచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఓన్లీ వుడ్ ప్లాంట్ లాగా పెంచుకోవచ్చు అంతే. ఇది బ్రెజిల్ది, మెక్సికోది. బ్రెజిల్, మెక్సికో అక్కడ ఎక్కువగా పెరుగుతుంది. ఇది ఓన్లీ ఫారెస్ట్ ప్లాంట్ మాత్రమే, ఫ్రూట్గా మాత్రమే, ఎగ్జాటిక్ ఫ్రూట్లో కలెక్షన్గా మాత్రమే ఎవరు తెచ్చిపెట్టుకోవద్దు. ఇది ఒక వేస్ట్ ప్లాంట్ అని చెప్పుకోవచ్చు. చాలా మొక్కలు ఇలా కొన్ని మొక్కలు నేను ఏదైనా పనికిరాని మొక్క ఏదైనా ఉంటే మన ఫామ్లో పెట్టుకోవడానికి అనుకూలంగా లేకపోతే మాత్రం నేను వీడియోలో చెప్తుంటాను. ఇంకా మీకు కొన్ని రకాల మొక్కలు ఇంతకుముందు ఆల్రెడీ చెప్పాను. ఇలాగే ఏదైనా అవసరం లేని మొక్కను ముందు ముందు కూడా చెప్తుంటాను. Thank you.